Welcome to A P Today News. Alluri Sitaramaraju జిల్లాలో గురుకుల పాఠశాల ప్రవేశం పరీక్షలు నిర్వహించారు. సుమారుగా వివిధ మండలాల విద్యార్థులు ఈ రోజు కొయ్యూరులో ప్రవేశ పరీక్షలు రాయించడానికి తల్లిదండ్రులు దగ్గర ఉండి తీసుకుని వెళ్లి రాయించారు. భయంకరంగా ఎండలు కాసిన ఎండలు కూడా లెక్క చేయకుండా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మంచి స్కూలులో ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు కాబట్టి మేము ఎండను కూడా లెక్క చేయకుండా పరీక్షలు రాయించడానికి తీసుకుని వచ్చామంటూ వాపోయారు. ఒకప్పుడు ఇటువంటి ప్రవేశ పరీక్షలు రాయడానికి ఏజెన్సీస్ ప్రాంతాల్లో ఎవరో ఒకరు అప్లై చేయడం, రాయడం జరిగేది. కానీ ఈ రెండు రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం విశేషంగా స్పందన గిరిజన తెగలకు చెందిన ప్రజలకు వచ్చిందని చెప్పవచ్చు అంటున్నారు విశ్లేషకులు. ఏపీఆర్ స్కూల్ ప్రిన్సిపాల్ మోహన్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తరగతిలో ఉన్న ఖాళీలను భర్తీ చేయగా ఆయా మండలాల నుంచి పరీక్ష కేంద్రాలు చేరుకున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లలను తీసుకుని వచ్చారు.